ఆయన కండువా మార్చేశారు. కండువా మారిస్తే మార్చారు, ఇప్పుడు మాట కూడా తడబడుతోందట. కండువా మార్చిన ఉద్దేశం నెరవేరకపోవడంతో పార్టీ ప్రభుత్వంపై మాటలు కూడా మార్చేస్తున్నారట. కుంపటి పెడితే దారిలోకి వస్తారని అనుకున్నారో ఏమో కానీ పెద్ద ఆయన రివర్స్ గేరేశారు. ఇంతకీ ఎవరా నేత? Let's watch. అది ప్రైమ్ లొకేషన్. గుంటో అరగుంటో భూమి కాదు, పన్నెండెకరాల ప్రభుత్వ భూమిపై కన్నేశారు ఓ నేత. ఆక్రమణ చాలా రోజులుగా నడుస్తోంది. కానీ ఇప్పటి వరకు దానివైపు అధికారులెవరూ కన్నెత్తైనా చూడలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్రమార్కుల పట్ల కఠినంగా ఉండాలని ఆదేశించారు. దీంతో పన్నెండెకరాల ప్రభుత్వ భూమిని కాపాడారు అధికారులు. అది అంతా ఇంతా కాదు, ఏకంగా ఆరు వందల కోట్ల భూమి ప్రభుత్వానికి దక్కింది. అసలు విషయానికి వెళితే survey number one nought two by one H A K by వన్లో పన్నెండెకరాల ప్రభుత్వ స్థలముంది. పన్నెండెకరాల ప్రభుత్వ స్థలంలో కబ్జా గురైన ప్రాంతంలో కట్టడాలు చేశారు. కబ్జాదారుడు దర్జాగా టెంటేసి తన మనుషులను కాపలా పెట్టాడు.
మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్ తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
ఇదంతా ప్రభుత్వానికి నివేదించారు రెవెన్యూ అధికారులు. చాలా రోజులుగా జరుగుతున్న తంతుకు చెక్ పెట్టారు. నిర్మాణాలు కూల్చేశారు. బంజారాహిల్స్ ఏసీబీ కార్యాలయం ముందు కబ్జాకు గురైన భూమి తిరిగి స్వాధీనం చేసుకున్నారు. ఆ స్థలాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా పరిశీలించారు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ అసలు ఈ కబ్జా వెనుకున్నది ఎవరనేది అసలు చర్చ మొదలైంది. గులాబీ పార్టీ తరపున సదరు ఎమ్మెల్యే తనకు అక్రమంగా వచ్చిన భూములను కాపాడుకోవడానికి అధికార పార్టీలో చేరారనే చర్చ నడుస్తోంది. సదరు నేత హ్యాండ్లోనే ఏసీబీ కార్యాలయం ఎదురుగా ఉన్న భూమి ఉందట. అక్రమంగా వెలిసిన నిర్మాణాలు నేలమట్టం అవగానే స్థానిక రెవెన్యూ అధికారికి సదరు నేత నుంచి ఫోన్ కాల్ వెళ్లిందట. ఏం చెప్పాలో తెలియక సదరు అధికారి తన పై అధికారికి ఫోన్ చేసి సమస్యను చెప్పుకున్నారట. ఇక ఉన్నత స్థాయి నుంచి వచ్చిన ఆదేశాలను చెప్పేశారట. కాంగ్రెస్ పార్టీలో చేరి భూమి వ్యవహారాన్ని సెట్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. అంతవరకు వ్యవహారం బాగానే ఉన్నా పని చేయలేదని ప్రభుత్వం మీద నెగిటివ్ కామెంట్స్ చేసి దారిలోకి తెచ్చుకోవాలని అనుకున్నారేమో, కానీ ప్లాన్ రివర్స్ అయింది. తానొకటి తలిస్తే దైవం మరొకటి తలిచింది అన్నట్టు సదరు నేత పరిస్థితి తయారైంది. అందర్నీ గ్రిప్లోకి తెచ్చుకోవాలని చూశారు. కానీ అది రివర్స్ అవ్వడంతో ఇప్పుడు యాక్షన్ ప్లాన్ ఏదో రెడీ చేసుకునుంటారు అనే టాక్ మొదలైంది.